ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం సమర్పిస్తున్నటువంటి భారతీయ విజ్ఞానధారకు స్వాగతం. ఇప్పుడు మనం ఆహారం ఎప్పుడు బరువుగా ఉంటుంది, మనకు చక్కగా కడుపు నిండా తిన్న తర్వాత ఏ పదార్థాలను గ్రహించకూడదు, గ్రహించినట్లయితే ఎలా గ్రహించాలి అనేటువంటి విషయాలను కొన్నింటిని తెలుసుకుందాం. గురు పిష్టమయం ద్రవ్యం తండులాన్ పృథకానపి నజాతు భుక్తవాన్ ఖాదేత్ మాత్రాం ఖాదేత్ బుభుక్షితః అని చెప్పారు. అంటే ఏమిటంటే గురు కొన్ని రకాలైన ఆహారాలు చాలా అంటే లోపలికి వెళ్ళాక గురుత్వాన్ని కలిగిస్తాయి, అంటే ఎక్కువ బరువుని పెంచుతాయి అన్నమాట. కడుపు అంతా నిండుగా ఉంటుంది, కొద్దిగా తిన్నా బరువుగా ఉంటుంది అనమాట. అటువంటి ఆహారాల్లో ముందుగా చెప్పదగినటువంటివి రెండు, పిండితో చేసినటువంటి ఆహారాలు, అలాగే పృథుకాన్ తండులాన్ అంటే అటుకులు. ఈ రెండు కూడా చూడ్డానికి చాలా తేలిగ్గా ఉంటాయి అవి. కానీ భుక్తవాన్ అంటే అప్పటికే భోజనం చేసినటువంటి వాడు నఖాదేత్ అన్నారు, అంటే తినరాదు అని చెప్పారనమాట. ఎలా తినాలట? మాత్రాం ఖాదేత్ బుభుక్షితః. అన్నం తిన్న తర్వాత కూడా ఇంకా కొద్దిగా ఆకలి ఉన్నట్లయితే మాత్రాం ఖాదేత్ అంటే పరిమితంగా తినాలట ఈ రెండింటిని కూడా. అలా తినేటప్పుడు కూడా ఘృతపూర్వం సమస్నీయాత్ కఠినం ప్రకృతౌ మృదు. కాబట్టి ఘృతపూర్వం సమస్నీయాత్ అంటే నేతితో కలిపి తీసుకోవాలట. అంటే పిండి పదార్థాలతో వండినటువంటి వంటలు అంటే ముఖ్యంగా మనకు శనగపిండి కానీ గోధుమ పిండి కానీ ఇతర ధాన్యముల యొక్క పిండితో చేసినటువంటి గారెలు మొదలైనటువంటి ఈ పదార్థములు ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువగా తినకూడదు, అది పరిమితంగా తినాలి. వాటిని కూడా ఘృతపూర్వం సమశ్నీయాత్ అన్నారు. అంటే నేతితో కూడి తినాలి, నేతిని జోడించి తినమన్నారు. కనుక ఆధునికులైతే నెయ్యి వద్దంటారు, కానీ మన ప్రాచీన శోధశాస్త్రం, శోధశాస్త్రం అంటే పాకశాస్త్రం అన్నమాట. ఈ పాకశాస్త్రం నేతిని తినమంటోంది. అయితే ఎటువంటి నెయ్యి అంటే శుద్ధమైన నెయ్యి అయి ఉండాలి. అది గోవు నుంచి వచ్చినటువంటి నెయ్యి అయినట్లయితే అది చాలా ఆరోగ్యకరము అన్నారు. ఆయుర్వై ఘృతం అన్నారు. అందుకని అంటే మానవునికి ఆయుర్దాయాన్ని ఇచ్చేటువంటిది నెయ్యే అని చెప్పారనమాట. కనుక ఆ విధంగా మనం ఎటువంటి సమయంలో నెయ్యి ఆహారాన్ని చక్కగా లఘువు చేస్తుంది అంటే అది మనకు ఇటువంటి పిండి పదార్థాలను, అటుకులను మొదలైనటువంటి వాటిని తేలికపరుస్తుంది అన్నమాట. కనుక ఘృతపూర్వం సమస్నీయాత్ కఠినం ప్రకృతౌ మృదు. అది ఎంత బరువైన ఆహారమైనా నేతితో కలిసేసరికి అది లఘువుగా మారుతుందట. అంతేకాకుండా ఈ విధంగా నేతితో తిన్న తర్వాత ఏం చేయాలో చెప్తున్నారు. అంతే పునర్ద్రవాసీతు బలారోగ్యేన ముంచతి. ఈ విధంగా పిండి పదార్థాలను, అటుకులను మొదలైనటువంటి వాటిని భోజనం తర్వాత తగుమాత్రంగా తీసుకుంటూ దాన్ని నేతితో తీసుకుని చివరికి ద్రవాసి అంటే చక్కటి మంచినీరుని కానీ మజ్జిగని కానీ కనుక తీసుకున్నట్లయితే అతనికి బల ఆరోగ్యేన ముంచతి, బలము ఆరోగ్యమును అతను ఎప్పటికీ విడిచిపెట్టడు. అంటే చక్కగా బలంగా ఉంటాడు, ఆరోగ్యవంతంగా ఉంటాడు అని చెప్పారు. కనుక ఆరోగ్యవంతమైనటువంటి రీతిలో మనం జీవించాలంటే ఏ విధంగా ఈ పిండి పదార్థాలని, అటుకులను తినాలి అనేటువంటి క్రమం ఇక్కడ చెప్పబడింది అన్నమాట. ఓం నమో వెంకటేశాయ.